అంత సంతోషంతో mallanna mallanna ఓ chevuti mallanna, mallanna mallanna ఓ chevuti mallanna అని అరిచేవారు. ఆయనకి అదో పేరండి, chevuti mallanna అని అరిస్తే పొంగిపోతాట శ్రీశైలం వెళ్ళి. భగవంతుడికి ఏమైనా మంచి పేర్లుంటాయి. ఓ శివ అంటారు, ఓ శంకర అంటారు. chevuti mallanna ఏమిటండి? అక్కడికి వెళ్ళోసారి ఓ chevuti mallanna విన్నావా అంటే పొంగిపోతాట ఆయన. ఆయనకి అదో పేరు శ్రీ మల్లికార్జునుడికి. ఎక్కడైనా విన్నారా మీరు ఇటువంటి చేష్టితం? ఏమిటి సౌలభ్యం పరమాత్మది అంటే, ఒక భక్తుడొకడు నువ్వు నన్ను రక్షించి కాపాడు సుమా అన్నాడు. ఏమీ తెలియని అమాయకపు భక్తుడు. అలాగే ఉంది శివలింగం. బయటికి వచ్చి మళ్ళీ చెప్పాడు, నేను చెప్పింది విన్నావా? నిన్ను నమ్ముకుని వచ్చాను తండ్రివని, చెయ్యాలి సుమా అన్నాడు. అలాగే ఉంది శివలింగం. విన్నాడా అని అనుమానం వచ్చింది. లోపలికి జనం వెళ్తున్నారు వస్తున్నారు, నేను చెప్తున్నాను విన్నాడంటావా? ఓ chevuti mallanna విన్నావా అన్నాడు. వెంటనే బాబాయ్ వీడు ఇంకో మాట అనకుండా తీర్చేద్దామన్నా కోరిక తీర్చేసేట. అప్పటి నుంచి ఇప్పటి వరకు chevuti mallanna అన్న బాబాయ్ విన్నాను రోయ్ అంటట.